ఆస్తమా నుంచి బయటపడేందుకు యోగా ప్రారంభించిందా యువతి. క్రమం తప్పకుండా ఆసనాలు వేస్తూ ఆరోగ్యాన్ని దారిలోకి తెచ్చుకుంది. కానీ అక్కడితో ఆగిపోలేదు. తనలా ఎవ్వరూ ఇబ్బంది పడొద్దని యోగా ట్రైనర్గా మారింది. ఏకంగా ఏషియన్ యోగా ఛాంపియన్షిప్లో పతకం సాధించింది. ఆరోగ్యం కాపాడుకునేందుకు యోగాలోకి అడుగుపెట్టి అంతర్జాతీయ స్థాయికి ఎదిగిన ఆ యోగా ట్రైనర్ స్టోరీ మీకోసం.
చూస్తున్నారుగా, అలవోకగా ఆసనాలు వేస్తోన్న ఈ యువతిని ఆరోగ్యం కాపాడుకునేందుకు యోగా చేయడం అలవాటు చేసుకుంది. క్రమంగా యోగా ఈమె దినచర్యలో భాగమైంది. తక్కువ వ్యవధిలోనే అనేక రకాల ఆసనాలు వేయడం నేర్చుకుని శిక్షకురాలిగా మారింది. అంతేకాదు, సింగపూర్లో జరిగిన ఏషియన్ యోగా ఛాంపియన్షిప్ పోటీల్లో నాలుగవ స్థానంలో నిలిచింది. ఈమె పేరు కిలారు Pujitha. విజయవాడ స్వస్థలం. చిన్నప్పటి నుంచి ఆటలంటే చాలా ఇష్టం. తొమ్మిదవ తరగతి చదువుతున్నప్పుడే ఫుట్బాల్, వాలీబాల్, త్రోబాల్, అథ్లెటిక్స్ వంటి క్రీడల్లో పతకాలు సాధించింది. అంతలో ఆస్తమా బారిన పడింది Pujitha. అప్పటి వరకు ఆటలంటేనే ఎంతో చురుగ్గా ఉండే తను తరచూ అనారోగ్యానికి గురయ్యేది. క్రీడలకు పూర్తిగా దూరమైంది. ఆస్తమా కారణంగా గాలి తీసుకోవడమే ఇబ్బందిగా మారింది పూజితకు. దీంతో మూడుసార్లు ఆపరేషన్ చేయించుకుంది. అదే సమయంలో యోగా ద్వారా ఆస్తమా తగ్గే అవకాశం ఉందని డాక్టర్లు సూచించారు. అప్పటి నుంచి ఆసనాలు, ప్రాణాయామం అలవాటు చేసుకుంది. క్రమం తప్పకుండా చేయడం వల్ల ఆస్తమా ప్రభావం తగ్గినట్లు చెబుతోంది Pujitha.
సో టీచర్ గారు నువ్వు బాగా యాక్టివ్గా ఉన్నావు అని చెప్పేసి స్పోర్ట్స్లోకి తీసుకోవడం జరిగింది. దానిలో కూడా నేను మెడల్స్ సాధించాను. తర్వాత ఇంటర్లో కూడా నేను ఇంటర్ ఇంటర్ డిస్టిక్ కాంపిటీషన్స్ కూడా పార్టిసిపేట్ చేశాను. అందులో కూడా మెడల్స్ ఉన్నాయి. సిక్స్టీన్ ఇయర్స్ నుండి యోగా స్టార్ట్ చేశాను. యోగా స్టార్ట్ చేసినప్పుడు నాకు ఆస్తమా అనే ప్రాబ్లం ఉండేది. ఆస్తమా ప్రాబ్లంలో నాకు మూడు సార్లు ముక్కు ఆపరేషన్ కూడా చేశారు. బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ అందేవి కాదు, ముక్కులోని బ్లడ్ వస్తూ ఉండేది. సో అప్పుడు నాకు డాక్టర్ సజెషన్ ఇచ్చారనమాట, మీరు యోగా చేయండి, ప్రాణాయామ చేయడం వల్ల కొంచెం బెటర్ రిలీఫ్ ఉండే ఉంటుంది అని చెప్పి అన్నారు. ఆ బాధ తట్టుకోలేక నేను యోగాకి వెళ్ళడం స్టార్ట్ చేసేసాను. తర్వాత దానిలో ఆంధ్ర యూనివర్సిటీ అక్కడ థెరపీ క్లాసెస్ చెప్పేవాళ్ళు వైజాగ్లో. సో ఆ థెరపీ క్లాస్లో జాయిన్ అయితే ఇంకా రిజల్ట్ ఎక్కువ ఉంటుందని చెప్పారు. నాకు ఇక్కడ మామూలు ప్రాక్టీస్ అప్పుడు రిజల్ట్ కనిపించింది. సో ఆంధ్ర యూనివర్సిటీలో ఇంకా డెప్త్గా వెళ్తే ఇంకా తగ్గిపోతుంది, పూర్తిగా మీకు రెక్టిఫై అవుతారని చెప్పారు.
సో అప్పుడు నేను అక్కడ ఆంధ్ర యూనివర్సిటీ వైజాగ్లో ఆరు నెలలు ఉండటం జరిగింది.
యోగాలో పీజీ కోర్సు పూర్తి చేసింది యువతి. యోగా చేయడం వల్ల పీసీఓడి సమస్యలు తగ్గించడం అనే అంశంపై పీహెచ్డీ చేసి డాక్టరేట్ పట్టా పొందింది. నేర్చుకున్న విద్య ఊరికే పోకూడదు అనే ఉద్దేశంతో యోగా ట్రైనర్గా మారింది. ప్రస్తుతం కేఎల్ యూనివర్సిటీలో యోగా శిక్షకురాలిగా పనిచేస్తోంది Pujitha.
నాకు నేనే నేను ఒక రిజల్ట్ని చూసినప్పుడు ఇంకా వేరే కూడా నేను నేర్చుకోవచ్చు కదా అనే చిన్న హోప్ తోటి నేను అప్పటి నుండి యోగా మీద ఇంకా ఆసక్తి ఎక్కువగా ఉండి నేను అక్కడే P G diploma six months course చేశాను. తర్వాత దానిలో నాకు రిజల్ట్ బాగా కనిపించి వాళ్ళకి ఆసనాలు ఏ ఆసనం వేస్తే సయాటికా వస్తే ఏ ఆసనం వేస్తే ఏ తగ్గుతుంది, థైరాయిడ్ వస్తే నెక్కి ఎక్సర్సైజెస్ ఏమిటి, ఇంకా ప్రతిదీ డీప్గా వెళ్ళడానికి నేను చాలా ఇంట్రెస్ట్ చూపించి ఆ బుక్స్ చదవటం కానీ హఠయోగ ప్రదీపిక అలాంటివి చదవడం కానీ నేర్చుకున్నాను. తర్వాత దానిలోనే ఇంకా ఎంఎస్సీ యోగా ఇంకా ఫర్దర్గా స్టడీ చేద్దాము ఇంకా నేర్చుకుందామని డెప్త్తో ఎంఎస్సీ యోగా నాగార్జున యూనివర్సిటీలో జాయిన్ అయ్యాను. అక్కడ కూడా టూ ఇయర్స్ నేను చదువుకోవడం జరిగింది. తర్వాత ఎంఎస్సీ అయిపోయిన తర్వాత పిహెచ్డి కూడా చేశాను. దానిలో నేను పీసీఓడి ప్రాబ్లం మీద నేను రీసెర్చ్ ఎక్కువగా చేశాను.
ఓవైపు యూనివర్సిటీలో యోగా శిక్షకురాలిగా పనిచేస్తూనే ఉదయం సాయంత్రం ఆన్లైన్, ఆఫ్లైన్ తరగతులు నిర్వహిస్తోంది Pujitha. ఆస్తమా, మధుమేహం, పక్షవాతంతో బాధపడుతోన్న వారికి ప్రత్యేక శిక్షణ ఇస్తోంది. యోగాతో జబ్బులు నయమయ్యే అవకాశం ఉందని, అందుకు తనే ఒక ఉదాహరణ అని చెబుతోంది yoga trainer.
Without medicine every one రోజుకు ఒక గంట యోగా చేయడం వల్ల, ప్రాణాయామ, ఆసనాస్, ముద్రాస్ వేయడం వల్ల ఇంకా ఎక్కువ రిజల్ట్స్ ఉంటాయి. వాళ్ళకి స్ట్రెస్ లెవెల్ కంట్రోల్ అవుతుంది. మనం ఏ పని చేసినా కూడా ఎంజాయ్ చేస్తూ చేయడం అనేది దానివల్ల కూడా ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయని చెప్పేసి చెప్దామని చేస్తున్నాను. నేను ఇన్ని రిజల్ట్ ఆస్తమా తగ్గించుకున్నాను, సయాటికా తగ్గింది, బ్యాక్ పెయిన్ తగ్గుతుంది, థైరాయిడ్ తగ్గుతుంది. ఇలాగ అందరికీ నేను కూడా హెల్ప్ అయ్యి వాళ్ళకి నేర్పించేసేసి వాళ్ళు కూడా ఫ్రీగా అందరూ ఆరోగ్యంగా ఉండాలనేదే నా కాన్సెప్ట్. ఆఫ్టర్ యోగా నాకు విత్ ఇన్ టూ మంత్స్లో నాకు డిఫరెన్స్ చాలా కనిపించింది. కొంచెం నిదానంగా ఉండడం, కోపం తగ్గించుకోవడం అలాంటివి నేను చాలా ఎక్కువ రిజల్ట్ చూశాను. అప్పుడు నేనేంటో నాకు అర్థమైంది.
యోగా నేర్పిస్తూనే పోటీలకు వెళ్తోంది Pujitha. రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీల్లో బంగారు పతకాలు సాధించింది. పలుమార్లు అంతర్జాతీయ పోటీలకు వెళ్లే అవకాశం వచ్చినా ఆర్థిక ఇబ్బందుల వల్ల వెళ్లలేకపోయింది. కేఎల్ యూనివర్సిటీ చైర్మన్ ఆర్థిక సాయం అందించడంతో సింగపూర్లో జరిగిన ఏషియన్ యోగా ఛాంపియన్షిప్ పోటీల్లో నాలుగో స్థానంలో నిలిచినట్లు చెబుతోంది.
డిస్టిక్ లెవెల్లో వచ్చేసేసి నాకు దగ్గర దగ్గరగా ఫోర్టీన్ మెడల్స్ దాకా ఉన్నాయండి. స్టేట్కి వచ్చేసేసి సెవెన్ ఎయిట్ ఉన్నాయి. నేషనల్స్కి వచ్చేసరికి నాకు ఎగ్జామ్స్ వల్ల నేను కొన్ని రాయలేక వెళ్ళలేకపోయాను. దానిలో వచ్చి నాలుగైదు ఉన్నాయి నాకు నేషనల్స్లో. అండ్ ఇంటర్నేషనల్ నేను ఇప్పుడే ఫస్ట్ టైం పార్టిసిపేట్ చేయడం because of amount వెనకాల స్పాన్సర్స్ ఎవరు ఉండేవాళ్ళు కాదు. సో దానివల్ల నేను కొన్ని కొన్ని ఆగిపోవాల్సి వచ్చింది. ఈ సంవత్సరం మాత్రం ఫస్ట్ టైం నేను పార్టిసిపేట్ చేయడం జరిగింది.
ఏషియన్ యోగా ఛాంపియన్ పోటీల్లో నాలుగో స్థానంలో నిలవడం పట్ల Pujitha కుటుంబ సభ్యులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
సంతోషంగా ఉందండి. ఇండియా తరపున వెళ్ళి, ఇండియా తరపున కాకుండా బయట అక్కడి నుంచి ఉన్న వాళ్ళందరికీ టఫ్ కాంపిటీషన్లో కూడా ఫోర్త్ ప్లేస్ సాధించుకొని మనకి ఇక్కడికి తీసి ఇండియాకి ఒక యోగాలో ఉన్నారు, యోగా సర్వీస్లో యోగాలో కూడా ప్రాక్టీస్ చేస్తే మనకు మంచి ప్లేస్లు వస్తాయి అనేది, సర్వీస్ చేస్తే ఎలా ఉంటుంది, వెళ్ళి చేంజ్ చేయటం వల్ల ఏం ఉపయోగం అనేది చాలా ఆనందంగా ఉంది. చేసి నాలుగో ప్లేస్ తీసుకొచ్చిన చాలా సంతోషంగా.
మదర్ చిన్నప్పటి నుంచి నాకు కొంచెం యోగా ట్రైన్ చేసేవాళ్ళు. నార్మల్ ఎక్సర్సైజెస్ చేస్తుంటే కొంచెం ఎక్కువగా ప్రాక్టీస్ చేయడం వల్ల కొంచెం బ్యాలెన్స్ వచ్చి ఫిట్నెస్ వచ్చింది నాకు కొంచెం. అప్పుడు డిస్ట్రిక్ట్స్, స్టేట్స్ వెళ్ళైతే కొంచెం ప్రైజెస్ వచ్చినాయి. నేషనల్స్లో ఒక ఫోర్త్, థర్డ్, ఫోర్త్ ప్లేసెస్ అలా వచ్చింది ఒకసారి. కాన్ఫ్ మనం చదువుకునేటప్పుడు ఒక్కసారి చదివిన కాన్ఫిడెన్స్ లెవెల్ చాలా గుర్తుంటుంది. నెక్స్ట్ స్టేజ్ ఫియర్, యోగా మనం చేసేది స్టేజ్ మీద, స్టేజ్ చాలా స్టేజ్ ఫియర్ చాలా పోయింది.
యోగాతో ఆరోగ్య సమస్యలకు పరిష్కారం లభిస్తుందని నిరూపించింది Pujitha. భవిష్యత్తులో ఏషియన్ యోగా ఛాంపియన్షిప్ పోటీల్లో స్వర్ణ పతకం సాధించడమే లక్ష్యమంటోంది.